మండల కార్యకర్తల సమావేశం. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోధన శాసనసభ్యులు మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారు మరియు మన నాయకుడు రేపు పార్లమెంటుకి మన ప్రాంతం నుంచి పంపిస్తున్న జీవన్ రెడ్డి గారు, అదే రకంగా మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నగేష్ రెడ్డి గారు, జహర్బాయ్ గారు, మండల అధ్యక్షులు రవి గారు, మండల నాయకులు గంగాధర్ గారు, భూషెట్టి గారు, ఎంపీటీసీలు వెంకటేశ్వరరావు గారు మరియు మొన్ననే మన పార్టీలో జాయిన్ అయిన ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ గారు, ఎంపీపీ పక్క నర్సయ్య గారు, వివిధ పార్టీల నుంచి వచ్చిన మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు రేపు మాక్లూర్ మండలంలో అత్యధిక మెజారిటీ చేయడానికి సిద్ధమైన మా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు పదమూడు మే, ఇంకా మూడు వారాలు మాత్రమే ఉంది. ఈ మూడు వారాలు ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడుతూ మీ మీ గల్లీలో కానీ మీ వార్డుల్లో కానీ ప్రతి ఒక్కరిని ఓటు వేయించే విధంగా, ముఖ్యంగా మైనారిటీ సోదరులు పదమూడు మే నాడు ప్రతి ఒక్క ఇంట నుండి బయటకి ఓటు దగ్గరికి వేయించడానికి తీసుకువెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో మనము గతంలో మనకు సుమారు ఇరవై తొమ్మిది వేల ఓట్లు బీజేపీ కన్నా తక్కువ వచ్చినాయి. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి కష్టంతో మనము అదే ఇరవై తొమ్మిది వేల ఓట్లు మనం మెజారిటీ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. గత పార్లమెంట్ ఎలక్షన్ లో ఇదే ఆర్మూర్ నియోజకవర్గం నుంచి ఇదే అరవింద్కి ముప్పై రెండు వేల మెజారిటీ ఇచ్చినాం. కానీ ఈ అరవింద్ ఎంపీ ఇప్పటి వరకు కూడా ఈ ఆర్మూర్ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏం చేసిందంటే గత ప్రభుత్వంలో కవిత ఎంపీ ఉన్నప్పుడు ఏవైతే మూడు నాలుగు రైల్వే కల్వర్ట్లు ఉన్నాయో దాని మీద చిత్తశుద్ధి తప్ప రైతుల కానీ ప్రజల గురించి కానీ ఆయన ఏమైతే వాగ్దానాలు చేసిరో దేని మీద కూడా దృష్టి పెట్టలే. ఆయన నిజామాబాద్ లో ఒక మీటింగ్ లో చెప్పడం జరిగింది. దానికి రాజ్నాథ్ సింగ్ గారు రావడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ గారు ఏం చెప్పిందంటే, ఇక్కడ ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఈ నిజామాబాద్ జిల్లాకి పార్లమెంట్ కి లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పిండు. లక్ష డబుల్ బెడ్రూమ్ అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి పదిహేను వేల ఇళ్ళన్నా వస్తాయని చెప్పి ఆశపడ్డారు మా వాళ్ళంతా. అందుకు అందరూ కూడా ఓటేసి గెలిపించారు. పసుపు బోర్డు ఏర్పాటు చేపిస్తా అని చెప్పిండు. పసుపు బోర్డు లేదు, ఒక్క దగ్గర కూడా ముగ్గు పోసింది లేదు. ఈ రోజు మీకు ఆల్రెడీ మన నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్ కాగానే ఎవరికైతే జాగాలు ఉన్నాయో, ప్లాట్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ఎలక్షన్ కాగానే మనం ఇస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. ఎలక్షన్ లో ఓడిపోయినా సరే గ్రామ గ్రామాన తిరుగుతున్నాం. ప్రతి దగ్గరికి తిరిగి ప్రజాపాలన పాల్గొని ఎవరైతే గత పది సంవత్సరాల నుంచి బాధపడుతూ వస్తుందో, పెన్షన్లు లేక, రేషన్ కార్డు లేక, ఇల్లు లేక, చాలా రకాల సమస్యలు, ధరణి సమస్యలతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ కూడా అప్లికేషన్ ద్వారా తీసుకొని వారికి కొంతమందికి కూడా ధరణి సమస్యలు కూడా ఆల్రెడీ తీర్చడం జరిగింది. మన పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఇల్లు ఇస్తాం. ఏవైతే మనం రెండు వేలు కాదు నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పినామో నాలుగు వేల పింఛన్ కూడా ఇస్తున్నాం. అదే రకంగా రైతుని మన బీడీ కార్మికులకి రెండు వేల పింఛన్ రెండు వేల పద్నాలుగు కటాఫ్ చేసారు. దాన్ని కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా ఇచ్చే విధంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక చేసింది. అట్లనే మన ప్రాంతం నుంచి గల్ఫ్ దేశాలకు పోయిన వాళ్ళు ఉన్నారు. అకస్మాత్తుగా అక్కడ ఎవరికైనా అయితే మన ప్రభుత్వం వారికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా ఆల్రెడీ బీజేపీ పార్టీ ఏం చేయకుండా కానీ గడప గడప తిరుగుతారు, ఊర్లో తిరుగుతారు, అక్షంతలు పట్టుకొని తిరుగుతారు, ఇంకో రకంగా మోడీ కోటేయాలని చెప్పి తిరుగుతారు. కానీ అరవింద్ కోటేయమని చెప్పి ఎక్కడ కూడా చెప్తలేరు. ఎందుకంటే అరవింద్ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. అరవింద్ని ఓడగొట్టడానికి వాళ్ళ పార్టీ వ్యక్తులే సిద్ధంగా ఉన్నారు. అందుకోసం అరవింద్ కోటేయమని చెప్తలే, మోడీకి ఏంటి రాముడికి ఏంటి అని చెప్తున్నారు. ఆ పరిస్థితి ఉంది. అందుకోసం మీరు చేయాల్సిందల్లా మనం ఆరు గ్యారంటీలు, దాంట్లో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తున్నాం. పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు జీరో బిల్ ఇస్తున్నాం. అదే రకంగా మన ప్రభుత్వం రానప్పుడు ఏదైతే నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయల సిలిండర్ ఉందో ఈ రోజు వెయ్యి యాభై ఉన్నా కానీ మనం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మనం రానున్న రోజుల్లో ఏమైతే ఇస్తున్నామో అవన్నీ కూడా రేపటి నుంచే మీ గ్రామాలలో తిరుగుతూ ప్రచారం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నా. నష్టం జరిగింది మొన్న రెండు వేల ఇరవై మూడులో చాలా గ్రామాలలో మనకు తక్కువ ఓట్లు వచ్చినాయి. ఎక్కడైతే తక్కువ ఓట్లు వచ్చినాయో ముఖ్యంగా మాణిక్ బండార్ నుంచి మదనపల్లి దాకా అన్ని గ్రామాల్లో మనకి ఓటు శాతం తగ్గింది. మనకి అన్ని టీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద మొత్తంలో మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కొత్త పాత అవన్నీ కూడా పక్కకు పెట్టండి, అందరినీ కలుపుకోండి. వాళ్ళు కూడా గతంలో మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. అందరినీ ఈ జీవన్ రెడ్డి ఎవరైతే గత ఎమ్మెల్యే ఉన్నాడో వాడు భయప్రాంతాలకు చాలా మంది మన పార్టీ వదిలి పోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతించినాం, అందరినీ కూడా మన పార్టీలో చేర్చుకుంటున్నాం. వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఒక తాటి మీద ఉండి మీ మీ బూతులలో లీడ్. మీరు రేపటి నాడు జరిగే ఎలక్షన్ లో మీరు మీ బూతుల లీడిస్తే మీరు నా దగ్గర రండి, నేను ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మన ఎంపీ గారి దగ్గరికి, మన సుదర్శన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లి మన సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మూడు వారాలు చాలా కీలకం. ఎవరు కూడా అలసిపోకండి. ఏ పార్టీలో ఉన్నా సరే ఎక్కడైతే మనకి చాలా లీడ్ తక్కువ వచ్చిందో అక్కడ కొంత శ్రద్ధ పెట్టండి. నేను కూడా పొద్దున్న ఏడున్నరకే ఎక్కడైతే మనకి గ్రామాలలో పనికి ఆహారం ఏమంటారు ఉపాధి హామీకి ఎంతో ఉపాధి హామీ దగ్గరికి వెళ్ళి మహిళలతో అక్కడ ఉన్న వాళ్ళతో గ్రామస్తులతో మాట్లాడుతున్నాం. మీరు ఎక్కడన్నా చెప్పండి, ఎక్కడైతే మనకి తక్కువ వచ్చిందో మీరు మండల అధ్యక్షులతో కూర్చొని ప్లాన్ చేయండి. పొద్దున్నే వస్తా పనిచేద్దాం, మంచి మెజారిటీతోని మన జీవనాన్ని గెలిపించుకుందాం. చాలా ఉత్తముడు, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, రెండు సార్లు మంత్రి అయ్యిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా పదవిలో ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తిని మనము ఒకవేళ గెలిపించుకోకపోతే మనకి నష్టం జరుగుతుంది. అన్ని చెప్పండి, గ్రామాలలో తిరిగి చెప్పండి. అరవింద్ ఐదు సంవత్సరాలు ఏం చేయలే, ఎటువంటి అభివృద్ధి చేయలే. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పండి. ఎక్కడ మీ గ్రామాలలో స్కూల్ కావాలని చెప్పండి, నిధులు ఇస్తాం. మీ గ్రామాలలో ఏదైనా సమస్య ఉందా చెప్పండి, నిధులు ఇస్తాం. మీకెవరికైనా ఆరోగ్యశ్రీ ద్వారా దవాఖానకు పోతే మనం ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనం వాళ్ళకి ఇప్పిద్దాం. ఎవరైనా ప్రమాదం జరిగి పెద్ద మొత్తంలో డబ్బు అవసరమైతే నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోండి, దగ్గరుండి ఎల్ఓసి కూడా ఇప్పిద్దాం. కష్టపడదాం, మన జీవనానికి మంచి మెజారిటీ ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొకసారి మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి అవకాశం కాదు, మీరు కష్టపడితే రేపటి నాడు మీ గ్రామంలో మీరు సర్పంచ్ అవుతారు, మీరే ఎంపీటీసీలు అవుతారు, మీరే వార్డు మెంబర్లు అవుతారు, మీరే జెడ్పీటీసీలు అవుతారు. కష్టపడండి, మంచి మెజారిటీ ఉంది, నాయకులాగా ఎదగండి. మీకు అన్ని విధాలుగా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మాక్లూరు మండల కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే రకంగా మీటింగ్ అయిపోయినాక కూడా నేను ఒక రెండు గంటలు ఉంటా. మీ గ్రామంలో ఏదైనా సమస్య ఉన్నా కానీ ఇక్కడే మనం మాట్లాడుకుందాం. ఏదైనా ఫోన్లు కానీ ఏదైనా చేసేది ఉన్నా కానీ చేసి మీ సమస్యని తీర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటది, ప్రజల కోసం పనిచేస్తుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రోజు కష్టపడండి, మంచి మెజారిటీ తీసుకురండి అని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.